ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఉదయాన్నే carrot upma చేయాలనుకుంటున్నాము. చూడండి, carrot upma కోసం carrot ను సన్నగా తరిమి పెట్టుకున్నాం అనమాట. ఇకపోతే carrot upmaలోకి కావాల్సినది పచ్చిమిర్చి, అలానే వచ్చేసి ఉల్లిగడ్డలు, టమోటా ఇవి వచ్చేసి చేస్తున్నమాట.
పెద్ద upma చేద్దామా, చిన్న upma చేద్దామా?
రెడీ చేసుకున్నాము. ఇకపోతే ఇదిగో
పెద్ద upma అన్నా చిన్న upma?
upma ప్యాకెట్ అనమాట. పెద్ద upma, పెద్ద upma చేద్దామా చిన్న upma చేద్దామా?
గోధుమ రవ్వ. అదే అర్థం కాలేదు.
చిన్నది చేయలే, బాగుంటుంది. చిన్నదైతే బాగుంటుంది, మెత్త మెత్తగా. ఓకేనా? ఒక గ్లాస్ తీసుకొని 3 గ్లాసులు వేస్తాం. డేసే పట్టుకొని ఓ ఎందుకు కేకలేస్తున్నారు అవి? బొమ్మలు చూసుకొని ఒక గ్లాసులో టీ గ్లాస్ మోయినా మనం సైజు టీ గ్లాస్ సరిపోతుంది అనమాట. ఆ విధంగా పోసుకోవాలి ఒక గిన్నెలో. ఎందుకంటే తర్వాత నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఆ గిన్నె నుంచి సన్నగా చిన్నగా పోయాలన్నమాట. ఎందుకంటే మొత్తం ఒకసారి పోస్తే గడ్డలు అవుతుంది కదా, అందుకోసం ఒక ప్లేట్లో ముందుగానే పోసి పెట్టుకోవాలన్నమాట. ఆ ప్లేట్లో పోసుకున్నప్పుడు మనం చిన్నగా ఎత్తి పోస్తాం కదా, అప్పుడు చిన్నగా వేయాలి. ఒకేసారి మొత్తం వేస్తే గడ్డలు అవుతుంది కదా. ఇప్పుడైతే రెండు గలాసులు తీసుకున్నాం అనమాట.
2 గ్లాసులు సరిపోతాయి.
కొంచెం తీసుకుంటాం, సరిపోద్దిలే, సరిపోద్దిలే, ఒక్కటికే కదా.
సరిపోతుంది.
తీసి పక్కన పెట్టేసేది. ఇదిగో బొంబాయి రవ్వ. మేము గోధుమ రవ్వతో చేద్దాం అనుకున్నాం కాబట్టి carrot వేస్తున్నాం కాబట్టి ఎందుకు లేని బొంబాయి రవ్వలోకి చేంజ్ చేసామన్నమాట. రెండు ఉన్నాయి ఇంట్లో, బొంబాయి రవ్వ ఉంది, గోధుమ రవ్వ ఉంది. ఇంకా అక్కడ పక్కన పెట్టేసి ఇది బౌల్ చూశారు కదా. ఇప్పుడు ఈ బౌల్లోనే మనము upma చేసేదనమాట. ఇప్పుడు ముందు కదా మనము
ఏదయ్యా లైట్?
ఏంటిది ప్లేటా అక్కడే ఉన్న జల్లగా పెట్టినది మంచం మీద.
ఈ బౌల్లోనే మనం ఇప్పుడు upma చేసేది. ముందుగా మనము దీంట్లో కొంచెము మంచి నూనె, అలానే ఆవాలు ఉంటే జీలకర్ర కూడా వేసుకుంటే మంచిది అనమాట, వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మంచి నూనె స్టవ్ వెలిగించారు కదా, మంచి నూనె వేస్తున్నారు అనమాట. చూడండి, ఈ విధంగా మంచి నూనె వేసుకుంటారు. కొంచెము ఒక 2 నిమిషాలు నూనె అనేది వేడి రావాలా. వేడి వచ్చినాక ఏ వేసినా బాగా మరుగుతాయి అనమాట. సత్యం మావాడు తుమ్ముతుండు, జలుబు చేసినట్టున్నారు. ఇదిగో తాలింపు గింజలు, ఆవాలు, అలానే పచ్చెనగపప్పు అనమాట. మనం ఆల్రెడీ కూరలలో తాలింపు వేసుకుంటాం కదా, అవేనమాట. ఒకసారి చూడండి, ఈ విధంగా నూనె కూడా మరిగింది, సౌండ్ వస్తుంది. ఇక చిటపట అంటుంది కదా ఈ విధంగా. తర్వాత పచ్చిమిర్చి, అలానే ఆనియన్స్, ఉల్లిగడ్డలు వేసేయాలన్నమాట. టమాటాకాయలు తర్వాత వేయాలి, ఎందుకంటే టమాటాకాయలు ఎప్పటికైనా మాగుతాయి కాబట్టి ఇప్పుడు ముందే వేస్తే బాగుండదు కదా, అది లాస్ట్ వేసుకోవచ్చు. గరిటె పెట్టి తిప్పుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ఉల్లిగడ్డలు వేసాం కదా, ఒకసారి గంట పెట్టుకొని తిప్పుకుంటే అవన్నీ విడిపోయి బాగా నీట్గా అవుతాయి అన్నమాట, శుభ్రంగా, అంతే కదా. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, పిన్ టు పిన్ లాస్ట్లో చెప్తాను అనమాట ప్రాసెస్. ఇప్పుడు ఎందుకంటే నేను అంత ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నాకు కుదరటం లేదు. అయితే వీడియోను మీరు చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఇప్పుడే కదా కరివేపాకు వేసారనమాట. కొంచెము కలర్ మాగిందో లేదో చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏం లేదండి, కొంచెం గోల్డ్ కలర్లో వస్తే చాలు మనకు బాగుంటుంది. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే కరివేపాకు వేసారు, అందులో ఇకపోతే తాలింపు గింజలు వేసారు కాబట్టి స్మెల్ మంచి స్మెల్ వస్తుంది. upma స్మెల్ వస్తుంది ఆల్రెడీ. వేయకముందే చూడండి ఈ విధంగా అనమాట. మన గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది అంతే. కొంచెము ఆ ఫ్లేమ్ కోసమే వీటిని వేడి చేసేది సరిపోతుంది. సింపుల్ అండి, 5 నిమిషాలు చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు వేస్తే కొంచెం దూరంగా ఉండాలి. మొన్నట్నే నాకు ఈ చేతి మీద నూనె పడింది కాబట్టి
అసలు టమాటాలే చెప్పాలి. చెప్పిందా?
టమాటాలు చెప్పలే చెప్పలే, ఉల్లిగడ్డ చెప్పింది ఈ విధంగా అనమాట.
చెప్పిందా? మీకు నచ్చితే టమాటాలు వేసుకోవచ్చు, లేకపోతే స్క్రిప్ట్ చేయొచ్చు అని చెప్పి.
మీకు నచ్చితేనే టమాటకాయలు వేసుకోండి, మాకు ఇష్టం కాబట్టి వేసుకున్నాం, మా పిల్లలు తింటారు కాబట్టి. టమాటకాయలు పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, ఎలాగైనా ఒకటే.
మీకు నచ్చకపోతే స్క్రిప్ట్ చేసుకున్నంటే
ఓ ఏంటి నెక్స్ట్?
carrot
carrot తీసి అందులో వేసి carrot రెండు చూడు అట్లే ఇటు చూపి నాకు, అట్లే ఉండు కదలకుండా, అట్లా కలగకుండా ఉండు, ఎందుకంటే ఈ తమ్మునేల కోసం అనమాట.
ఒక 4 carrot తురుము పట్టుకున్నా. carrot తురుము 4 తీసుకున్నా, 4 carrot.
ఓకే సరిపోతుంది 4. ఒకసారి మూత తీసి చూడు, మాడిపోతుందేమో. వచ్చేసింది, సరిపోతుంది. ఈ విధంగా గంట పెట్టుకొని బాగా శుభ్రంగా తిప్పుకోవాలన్నమాట. అక్కడ అంటే ఈ దీనికి ఏమన్నా అతుక్కుపోయిందేమో అని, అతుక్కుపోదులే ఎందుకంటే నూనె వేసాం కదా, కాకపోతే బాగా మాగితే అతుక్కుపోతుంది అనమాట మాడిపోయినప్పుడు. సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలా, ఎందుకంటే సాల్ట్ అనేది గుజ్జును రప్పిస్తుంది అనమాట. సాల్ట్ వేయటం వల్ల గుజ్జు వస్తుంది బాగా. చూడండి ఎలా ఉందో. వాటర్ తీసుకో.
carrot వేయద్దా? carrot వేయద్దా?
carrot carrot మర్చిపోయా, carrot వేయలేదా? చైన్ వస్తుంది బాగా. 10 నిమిషాలు ఇలా పట్టుకోవాలంటే చైన్ వస్తుంది.
ముందుగా నీటిలో carrot ని వాష్ చేసుకొని 4 carrot తీసుకొని తురుము పట్టుకోవాలి.
carrot ని ఏం చేయాలంటే carrot ని అలానే తురుము పట్టకుండా carrot 4 అయినా కానీ 3 అయినా కానీ ఎన్నైనా కానీ తీసుకొని బాగా మంచి నీటిలో శుభ్రంగా కడుక్కున్న తర్వాతనే మనము తురుము చేసుకోవాలన్నమాట. అదే చెప్తున్నది మా ఆవిడ. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, మొత్తం క్యారెటే పడుతుంది.
carrot upma అంటే క్యారెటే కనపడుతుంది మళ్ళీ,
అవును,
ఎందుకంటే కొంచెం
ఓ చెయ్యి వనొస్తుంది నాకు, పట్టుకోలేకపోతున్నా.
అది సెల్ఫీ స్టిక్ అయితే
అబ్బా సెల్ఫీ స్టిక్ అయితే బాగుండు.
ఒకసారి అది ఆన్లైన్లో ఆర్డర్
ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం.
జరిగి తగులుతుంది. ఎందుకు తగ్గుతుంది?
ఓ ఇది తగులుతుందని దూరం పోమంటుంది. అందులో శాఖ కూడా వస్తుంది ఇక్కడ నుంచి దగ్గర ఉండకూడదు, దగ్గర ఉండటం కరెక్ట్ కాలే, కానీ వీడియో కనపడుతుందని అలా దగ్గరికి వచ్చాను. వాటరు upma పిండి వచ్చేసి 2 గ్లాసులు కదా, వాటర్ వచ్చేసి 4 గ్లాసులు ఆపోజిట్ అనమాట. upma పిండి 2 గ్లాసులు అయితే వాటర్ మనము 4 గ్లాసులు పోసుకోవాలి. పోసి 1, 2, 3, 4. 4 గ్లాసులు సరిపోతున్నాయండి. ఎందుకంటే 2 గ్లాసులు upma పిండి కాబట్టి ఇప్పుడు 4 అన్నమాట. వాటర్ నీళ్ళు ఇవి బాగా మరగాల, బాగా తొరలాల.
బాగా తొరలాలి.
తుక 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 అని సౌండ్ వస్తుంది చూడు. అప్పుడు మనం చిన్నగా, మనం ముందుగానే పేటలో తీసుకున్నాం కదా
upma రవ్వ,
upma రవ్వ, దాన్ని చిన్నగా నిదానంగా వేయాలన్నమాట.
బొంబాయి రవ్వ.
బొంబాయి రవ్వ
మూతేద్దాం.
మూత
అట్నే ఆన్ చేసి పెడతాం వీడియోని.
ఆన్ చేసి ఏం కాదు.
చైన్ వస్తుంది మళ్ళీ.
ఎందుకు మళ్ళీ వాటర్ వస్తున్నా?
సరిపోదు వేసరు
అవునా? డౌట్ వస్తే పోయి ఏమైంది?
అంటే జోరు
ఆఫ్ పోయి
మూతకి ఎక్కువ తీసుకున్నాం కదా మనము, గలాస్కి ఎడ్జ్ వరకు తీసుకున్నాం, ఫుల్ తీసుకున్నాం కదా.
ఫుల్ తీసుకున్నాను. ఆఫ్ పోయి మరి. చూశారు కదా ఫ్రెండ్స్, మనము ఇప్పుడైతే మనము ఈ ఇప్పుడు సౌండ్ వచ్చినాక ఏమంటారు వాటర్ని
తొర్లినాక
వాటర్ తొర్లినాక మనము upma రవ్వ వేసుకుంటాము. వేసుకొని దాన్ని బాగా తిప్పుకుంటే upma రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు నేను ప్రాసెస్ చెప్తాను మీకు. ఫస్ట్ మనము ఒక 4 carrot తీసుకోవాలి. తీసుకొని తర్వాత ఒక ఉల్లిగడ్డ, తర్వాత 2 టమాటకాయలు. టమాటకాయలు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే తీసేయండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు, ఇకపోతే తాలింపు గింజలు, ఇక కరివేపాకు, ఇకపోతే ఉప్పు, పసుపు. పసుపు కూడా మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. ఈ విధంగా ముందుగా ఏం చేయాలంటే carrot ని, టమోటాని, ఉల్లిగడ్డని బాగా మీరు పచ్చిమిర్చిని అన్నింటినీ మంచినీటిలో బాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత మనకు carrot అనేది ముక్కలు ముక్కలుగా చేయడానికి ఈ upma రవ్వలో అంటే ఉప్మాలో బాగుండదు కాబట్టి మనం తురుము పట్టుకోవాలి. తురుము తీసేది ఏమన్నా ఇంట్లో ఉంటే తురుము పట్టుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. అలానే ఉల్లిగడ్డలని నిలువుగా సన్నగా కోసుకోవాలి. తర్వాత వచ్చేసి టమాటకాయలు కూడా కోసుకోవాలి.
అది పొంగు వస్తుంది కొంచెం. ప్రాసెస్
ఆ విధంగా <coughs> కోసుకున్న తర్వాత మామూలుగా కళాయిలో నూనె వేసుకొని, నూనె వేగిన తర్వాత కరివేపాకు, తాలింపు గింజలు అవి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, ఇక పచ్చిమిరపకాయలు, టమాటకాయలు వేసుకున్న తర్వాత బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనము carrot తురిమింది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకా మనము ఏం చేయాలంటే వాటిని బాగా కలిపి వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఇక వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అవి బాగా తుర్లినాక upma రవ్వ వాటర్ కూడా ఎలా పోసుకోవాలంటే మనం upma రవ్వను 2 గ్లాసులు తీసుకుంటే వాటర్ని 4 గ్లాసులు తీసుకోవాలి. 4 గ్లాసులు తొరిలిన తర్వాత మనం upma పిండి వేసుకొని తొర్లుతుంది అనమాట.
పొర్లుతుంది.
ఇప్పుడు రెడీ అయింది. ఆ విధంగా తొర్లిన తర్వాత మనం ముందుగా 2 గ్లాసులు upma తీసుకున్నాం కదా, upma బొంగు రవ్వ, దాన్ని ఇందులో వేసేయాలి. చిన్నగా, పెద్దగా వేస్తే ఇది వచ్చేసి గడ్డలు గడ్డలు అవుతుంది అనమాట. నిదానంగా వేసుకుంటూ తిప్పుకోవాలి ఈ విధంగా. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అబ్బా, లైక్ చేయడం వల్ల ఏం ఇబ్బంది ఏం లేదు, మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అనమాట. నేను చూడండి, మీరు లైక్ చేస్తారనే మేము వీడియోలు చేసేది. జోరైందా?
జోరు ఎందుకైతుంది?
ఈ విధంగా చూడండి, తుక్క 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 ఉంటుంది. చూడండి, కనిపిస్తున్నారా ఎలా ఉందో ఈ విధంగా అనమాట. టేస్టీ upma. ఈ ఉప్మాలో మనము కావాలనుకుంటే ఇంకా మనము బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట.
అవి వేసుకొని
ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనము కేవలము ఈ upma టైటిల్ కూడా ఏం పెట్టాము తెలుసు కదా, carrot upma అంతే, carrot తో upma అనమాట. ఈరోజు carrot మొన్న upma చేసాము మామూలుగా గోధుమ రవ్వతోటి. ఈరోజు వచ్చేసి carrot upma అనమాట.
రొటీన్ ఏం బాగుంటుంది
రొటీన్ ఏం బాగుంటుందని చేసాము.
తినడానికి కూడా పిల్లలు కొంచెం హెల్తీగా ఉంటుంది.
ఈ విధంగా
5 నిమిషాలు.
ఇదనమాట. 5 నిమిషాలు ఉన్న తర్వాత upma రెడీ అయిపోతుంది. తర్వాత మీకు upma ఏ విధంగా అయిందో మేము చూపిస్తామన్నమాట. సరేనా ఫ్రెండ్స్?
చెప్పు, upma ఎలా చేయాలి సార్ నువ్వు చెప్పగలవా? చెప్పలేవా? సరే, పెట్టగా పాటలు పెట్టగా. సో upma వెయిట్ చేయండి, 5 నిమిషాలలో అయిపోతుంది అనమాట. చేయటము చాలా ఈజీ, అంటే ముందు మనం ప్రాసెస్ పెట్టుకుంటే చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఈ వీడియో లెంత్ ఎక్కువైంది. మేము ఎందుకంటే దీన్ని వాల్గోగా అంటే విలేజ్ యూట్యూబ్ ఛానల్ కాబట్టి కొంచెం మేము లెంతీగా తీస్తాం అనమాట. చాలా ఈజీ అనమాట. ఫస్ట్ ప్రాసెస్ చెప్పాను కదా, అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే ఏది కరివేపాకు, మామూలు కరివేపాకు అనిచిపోతే తాలింపు గింజలు, పసుపు అవన్నీ రెడీగా చేసి పెట్టుకోవాలి. తర్వాత టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, carrot ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకొని upma పిండి తీసుకోవాలా. 2 గ్లాసులు, 2 గ్లాసులు upma రవ్వకి 2 గ్లాసులు, 4 గ్లాసులు వాటర్ అనమాట. ఆ విధంగా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. upma రెడీ అవుతుంది చూడండి. upma వేడి వేడి upma రెడీ అయిపోయింది అనమాట. ఇట్లా చూడ సరే,
అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని.
ఇట్లా చూడు నాకు కింద. ఓకే, సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, thank you for watching.
Thank you for watching.